ఎన్నో సంవత్సరాల నుండి ఇబ్బందులు పడుతున్న అగ్రహారం రైల్వే గేటు ప్రాంత ప్రజల కలలు సాకారం అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ పనులు వేగవంతంగా జరగడంతో ప్రజలు తమ ఆనందాన్ని వెలిబుచ్చుతున్నారు.
ఒంగోలు నగరంలోని సంతపేట వైపు నుండి బాలాజీ నగర్, అగ్రహారం ఆ ప్రాంతాల్లో ఉన్న కాలనీ వాసులకు ఎన్నో సంవత్సరాల నుండి రైల్వే అండర్ పాస్ లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు కూడా గురి కావాల్సి వస్తున్నాయి. ఆ ప్రాంత ప్రజలు అత్యవసర సమయంలో నగరంలోకి ప్రవేశించాలంటే రైల్వే గేటు పడితే నరక యాతన పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఆపద సమయంలో త్వరగా వెళ్లాలని ఆలోచనలో కూడా లేక కొంతమంది ప్రాణాలు కూడా విడిచిన పరిస్థితి ఆ ప్రాంతంలో ఉంది. అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ వారి సమస్యల వైపు ఎవరూ చూడలేదు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి రైల్వే ప్రాంతం అగ్రహారం ప్రజల సమస్యలను పార్లమెంటులో వినిపించి వారిని ఇబ్బందులు తొలగించాలని, అందుకోసం అవసరమైన రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిని నిర్మించాలనే ప్రయత్నం చేసి నిధులు రప్పించారు. దానికి తోడు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఆ ప్రాంత ప్రజల రైల్వే గేటు సమస్యను తాను గెలిస్తే పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఆ హామీ ప్రకారం పనులను వేగవంతం చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేశారు. రైల్వే గేటు ప్రాంతంలో కొంతమంది ఆక్రమించుకుని పట్టాలతో నివాసం ఉండడంతో అండర్ పాస్ లైన్ వేయాలంటే ఇబ్బందులు రావటం, దానిని గమనించిన శాసనసభ్యులు ఆ ప్రాంత ప్రజలతో చర్చించి వారికి వెంటనే ప్రభుత్వ భూమి పట్టా అందించి అక్కడ నుండి తొలగించే ఏర్పాటు చేశారు. దీంతో ఆ ప్రాంతంలో ఒంగోలు నగరపాలక సంస్థ సంబంధించిన పనులు శరవేగంగా సాగాయి. రైల్వే అండర్ పాస్ సంబంధించి రైల్వే సంబంధించిన పరికరాలు రైల్వే గేటు వద్దకు చేరుకున్నాయి. రైల్వే అండర్ పాస్ చేసేందుకు సిమెంట్ యూనిట్లను తయారు చేశారు. ఒక పక్క మురుగు కాలువకు వెళ్లే విధంగా, మరొక పక్క ప్రజలు నడిచే వెళ్లే విధంగా ఉండేటట్లు ఇంజనీరింగ్ అధికారులు వారి పనులను పూర్తి చేస్తున్నారు. రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతుండటంతో ఆ ప్రాంతంలోని ప్రజలు తమ ఆనందాన్ని వెలిబుచ్చుతూ ఎన్నో సంవత్సరాల నుండి ఇబ్బందులు పడుతున్న మా కలలను త్వరలోనే సాకారం అయ్యే రోజులు వచ్చాయని వారి ఆనందానికి మీడియాతో తెలిపారు. మరోవైపు ఇప్పటి వరకు అండర్ పాస్ లేకపోవడంతో భూములు కూడా సరైన ధరలు లేక కొనుగోలు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఈ నిర్మాణ పనులు జరగడంతో ఆ ప్రాంతాల్లో భూములకు రెక్కలు వచ్చినట్లు కొంతమంది చెప్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న ఆ ప్రాంత ప్రజల ఆశలు నెరవేరుతున్నాయి. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
నాది ఒంగోలు సంతపేట. రోజు రైల్వే ట్రాక్ మీద వాకింగ్కి వెళ్తుంటాను. చాలా రోజుల నుంచి ఇక్కడ కస్టమర్స్ అంతా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎమ్మెల్యే ఎంపీ కృషి వలన ఈ పనులు తొందరగా వేగవంతంగా జరుగుతున్నాయి, దానికి సంతోషిస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి సమస్య ఉన్నా కానీ ఈ కూటమి ప్రభుత్వంలో వగదవుతుంది. ఈ ఎమ్మెల్యే ఎంపీ వల్ల సహకారం వల్ల అండర్ పాస్ తొందరగా అవుతుంది. దా మంచిది, చాలా మంచిది, అందరికీ ఉపయోగపడుతుంది. ఇది ఊరు కూడా డెవలప్ అవుతుంది. అన్వర్పాడు ఎంత ఏరియా అంతా బాగా డెవలప్ అవుతుంది. ఒంగోలు బాగా డెవలప్ అవుతుంది.
ఎంపీ గారి చొరవతోటి మాకు ఎన్నాళ్ళు వెయిటింగ్ లేకుండా అండర్ పాస్ చాలా శరవేగంగా జరుగుతూ ఉంది కేంద్ర నిధులతోటి. దీనివల్ల దాదాపు రియల్ ఎస్టేట్ బాగా ఇటు పెరుగుతుంది. మాకు టైంకి టైం ఏదైనా ఆరోగ్య సమస్యలు కానీ ఏదైనా హాస్పిటల్ కానీ వెళ్ళాలంటే మాకు త్వరగా చేరుకోగలుగుతాం.
ఇదే నైట్ పూట పగలు పూట అయినా ఇబ్బంది. ఇప్పుడు బ్రిడ్జి వేస్తుంటే బాగానే ఉంటుంది.
ఎవరు వేస్తున్నారు ఏంటి?
సెంట్రల్ గవర్నమెంటే వేస్తున్నారు, గవర్నమెంట్ వాళ్ళే వేస్తున్నారు, బాగుంటుంది.
ఆ! ఆ!
ఈ గేట్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు.
హ్మ్.
ఇక్కడ పోవటం రావటం కూడా, మేము పనులకి వెళ్ళి రావటం కూడా ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు బాగానే ఉంది, బ్రిడ్జి వేస్తే బాగానే ఉంటుంది.
ఓకే.
మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం దత్తాత్రేయ కాలనీలో.
ఆ!
ఏ స్థలాలు కూడా ఇవ్వలేదు అయ్యా మాకు, అట్టాగే ఉంది.
ఆ! ఒంగోలు ఎంపీ గారేనా ఇది చేయటం?
ఎంపీ గారే అనుకుంటున్నాం. వస్తున్నారుగా ఇళ్ళల్లోకి, గవర్నమెంట్ వాళ్ళు అందరూ వస్తున్నారుగా.
నా పేరు ఉంగరాల వెంకటేశ్వరరావు అంటే మా నాన్నగారు ఇక్కడ డెబ్బై ఐదేళ్ల నుంచి ఇక్కడే ఉన్నారు, ఇదే సొంత ఊరు. అప్పటి నుంచి ఇబ్బంది పడతానే ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు వెళ్తున్నారు పెద్దలు, వాళ్ళని ఎవరినేమో అనలేము. రీసెంట్గా ఇది జరుగుతుంది, మంచి పరిణామమే. కొద్దిగా ఇంకొద్దిగా ఫాస్ట్గా జరిగితే మంచిది.
నందు అండర్ పాస్ బ్రిడ్జి పట్టడం రైల్వేది చాలా శుభపరిణామము. ఈ యొక్క బ్రిడ్జి కోసం మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ గారు, అదేవిధంగా మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు విశేషమైన కృషి చేసి ఈ యొక్క అండర్ పాస్కి వాళ్ళు బీజం వేశారు. అదేవిధంగా వర్క్ కూడా శరవేగంగా జరుగుతుందని అనుకుంటున్నాము, జరగాలని అనుకుంటున్నాము. చాలామంది దాదాపు వంద సంవత్సరాల నుంచి కూడా బాగా డెవలప్ అయిపోయింది అన్వరపాడు. అక్కడి నుంచి ఈ యొక్క బ్రిడ్జి ఉంటాను, ఇది బ్రిడ్జి లేకపోవటాన అందరూ కూడా చాలామంది చాలా విధాలుగా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి ఇక్కడ. అవన్నీ కూడా ఈ అండర్ పాస్ బ్రిడ్జి పడితే అదంతా.